మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాక్యాన్ని విచ్చినటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఆనందముగాను ఉన్నారని, సంతోషముగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు అందించేటువంటి ప్రార్థన విన్నపాల నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మన దైనందినటువంటి జీవితంలో మన పరిస్థితులన్నిటిని మార్చి మనల్ని సర్వసమృద్ధిలోకి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఏ దృష్టితో చూస్తున్నాడు? దేవుని దృష్టి నీ మీద ఎలా ఉంది? లేదా దేవుని సంకల్పము నీ మీద ఎలా ఉంది? దేవుని ప్రేమ నీ మీద ఎలా ఉన్నది అనేటువంటి అనేక అంశాలు ఈ వాక్యానికి మనం పెట్టుకోవచ్చు. కానీ దేవుని దృష్టి నీ మీద ఎలా ఉంది, దేవుడు నిన్ను ఏ కోణంలో చూస్తున్నాడో అని ఎప్పుడైనా ఒకసారి ఆలోచించగలిగావా? ప్రియదేవుని బిడ్డలారా, మన దైనందినటువంటి జీవితంలో దేవునికి మనం దగ్గరగా బ్రతుకుతు బ్రతుకుతు బ్రతుకుతుంటున్నప్పుడు లేదా బ్రతకడానికి ప్రయత్నం చేస్తుంటున్నప్పుడు అనేక సందర్భాల్లో అపవాది వాడైనటువంటి శైలిలో మన పరిస్థితులన్నిటినీ కూడా మార్చి మనల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణాన్ని కంప్లీట్గా చేంజ్ చేసి దేవుని మీద ఆధారపడేటువంటి మనస్సు మనకి ఏదైతే ఉందో దానిని తొలగించడానికి, దేవుని దృష్టిలో నుండి మనల్ని తప్పించడానికి, మన దృష్టిలో నుండి దేవుని సన్నిధిని తొలగించడానికి అనేక సందర్భాలు ప్రయత్నం చేస్తుంటాడు. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు నిన్ను నన్ను ఎంత ప్రేమతో ప్రేమిస్తున్నాడంటే, ఎంత శ్రేష్టమైన వారం అంటే నీవు నేను దేవునికి. ఒకసారి దేవుని పరిశుద్ధ లేఖన భాగములో నుండి పేతురు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనం, దేవదూతల పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోక మందలి కటిక చీకటి గల బిలములోనికి త్రోసి తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించెను. ఈ వాక్యంలో ఎంత లోతైన మర్మం ఉందంటే, దేవదూతల సహితము పాపము చేసినప్పుడు దేవుని దృష్టికి అంగీకారములు కాకుండా దోషపూరితమైనటువంటి, స్వార్థపూరితమైనటువంటి, గర్వపూరితమైనటువంటి ఆ భావోద్రేకాలని పరలోకంలో కనపరిచినప్పుడు వారిని కటిక చీకటి కలిగినటువంటి బిలములో పడద్రోసి తీర్పునకు వారిని కావలి ఉంచి, అంటే తీర్పు వరకు అవి కిందనే ఉండాలని చెప్పేసి వాటిని బంధించి పెట్టాడంట మన దేవుడు. ఈ దినాన పాపిష్టి బ్రతుకుని బ్రతుకుతున్నటువంటి మనము, పాపములో జీవిస్తున్నటువంటి మనము, దేవుని ప్రేమను ధిక్కరించి లోకంలో ఉన్నటువంటి అనేక ఆశల వైపు మళ్ళుకుంటున్నటువంటి మనము, దేవునిని ఆశ్రయించక మన సొంత శక్తి మీద ఆధారపడి తిరిగి దేవుణ్ణి నిందించేటువంటి క్రైస్తవులుగా ఎంతమంది ఉన్నారో, ఒక్కసారి దేవదూతల సహితము కూడా దేవుని తీర్పును పొందుకోవలసినటువంటి స్థితిలో, దేవునికి కో దేవుని కోపాగ్నికి గురైనటువంటి స్థితిలో ఉంటే, ఈ దినాన్ని ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను మాత్రం ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి ఆలోచించగలిగారా? కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డలు కూడా సురక్షితంగా, ఆరోగ్యంగా, సౌఖ్యంగా ఉన్నారా అని అంటే దానికి కేవలం దేవుడు మనకిచ్చినటువంటి ఆరోగ్యం, దానికి కేవలం దేవుడు దేవుడు మన మీద చూపిస్తున్నటువంటి జాలి, దానికి కేవలం దేవుడు మన మీద చూపిస్తున్నటువంటి కృప. ఈ దినాన మనం సురక్షితంగా ఏ ఆపదకి గురి కాకుండా, పాతాళ లోకములో బంధింపబడకుండా, మన ప్రాణాలు నేలమన్ను కాకుండా ఉన్నాయంటే దానికి దేవుని కృప తోడై ఉంది. దేవునికి మనం శ్రేష్టమైన వారం కాబట్టి, దేవుడు మనల్ని శ్రేష్ఠులుగా ఎంచి ఉన్నాడు కాబట్టి మనం నశించిపోక ఇంకా నిత్య జీవం కోసం వారసులు అవడానికి దేవుడు అనుదినము మనకు నూతన కృపను కనపరుస్తున్నాడు. దీన్ని పోగొట్టుకునేటువంటి స్థితిలో ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు? ఇది నా నా ప్రశ్న. శ్రేష్టమైనటువంటి స్థితిలో ఉండవలసినటువంటి నీవు ఇంకా శ్రేష్టమైన స్థితిలోనే ఉన్నావు, కానీ దాన్ని ధిక్కరించుకొని బయటికి వెళ్ళేటువంటి స్థితిలో మన ప్రవక్తను దేవునికి కనబర కనబరుస్తున్నామా? దేవునికి దగ్గరయ్యేటువంటి విధానంలో, దేవుని కలుసుకునేటువంటి విధానంలో, దేవుని మీద ఆధారపడేటువంటి విధ విధానంలో మార్పులు చేర్పులు చేసుకోండి అని అనేక సందర్భాల్లో మీకు చెప్పడానికి కలిగినటువంటి కారణం, దేవదూతల సహితము కూడా దేవుని కోపాగ్ని తప్పించుకోలేకపోయాయి. కానీ దేవుని కృపాగడియల్లో మనం ఉన్నాం, దేవుని స్వరూపం లెక్కన చేయబడ్డాం, దేవునికి మనం శ్రేష్టమైనటువంటి మనుషులు. నువ్వు ఒక శ్రేష్టమైన కుమారుడివి, నువ్వు ఒక శ్రేష్టమైన కుమార్తెవి దేవునికి. కాబట్టి అందుకే దేవుడు నిన్ను విడిచిపెట్టక, నిన్ను త్రోసివేయక, నువ్వు అనేక సందర్భాల్లో దేవుని దుఃఖపరిచినా సరే ఇంకా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అనడానికి ఒక గొప్ప కారణం దేవునికి ఒక శ్రేష్టమైన బహుమానం. నిన్ను ఒక ఉద్దేశపూర్వకంగా దేవుడి భూలోకం మీదకి పంపించాడు, నిన్ను ఒక ఉద్దేశపూర్వకంగా దేవుడు నియమించాడు. నీ పరిస్థితులను బట్టి నువ్వు దిగజారిపోయినటువంటి స్థితిలో ఉండి దేవుణ్ణి దుఃఖపరిచిన ప్రతిసారి కూడా సాతాన్ని గెలిపిస్తున్నావు, దేవుణ్ణి ఓడింప చేస్తున్నావు. కానీ ఈసారి అలా కాదు. సాతాన్ని ఓడింపు చేయడానికి దేవుని దగ్గర నుంచి శక్తిని పొందుకో. అందుకే దావీదు అంటాడు, అయ్యా ఏ పాపము నా హృదయాన్ని ఏలనీయొద్దని. ఏ దావీదుకి పాపాన్ని జయించేటువంటి శక్తి లేదా? ప్రియమైన బిడ్డలారా, అనుదినము దేవుని సహాయం మనం పొందుకుంటే తప్పనిస్తే అపవాదిని జయించడం అంత సులువు కాదు. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకుని సాధన చేయండి. ఖచ్చితంగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. దేవుడు మిమ్మల్ని లేవనెత్తుతాడు, మీ పరిస్థితుల నుండి లేవనెత్తుతాడు. దేవదూతలకి కలిగినటువంటి పరిస్థితి నీకు నాకు కలగలేదు ఇంకా అంటే మనం శ్రేష్టమైన స్థితిలోనే ఉన్నాం. దాన్ని ధిక్కరించుకుని దేవుణ్ణి విడిచిపెడితే భయంకరమైనటువంటి జీవితాన్ని అనుభవించాల్సి వస్తుంది, కటిక చీకటిని చూడవలసి వస్తుంది. ఈ తాత్కాలికమైనటువంటి శ్రమలలోనే దేవా కుర్రో మొరియో అని మొర్ర పెడుతున్నాం దేవునికి మనం.
కానీ ఆ కటిక చీకటిలో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో దేవుడు మనల్ని నెట్టివేస్తే నిత్యత్వాన్ని కోల్పోయి భ్రష్టమైనటువంటి స్థితిలోకి దిగజారిపోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డలు కూడా ప్రవక్తను సరిచేసుకొని దేవుని ప్రేమించేటువంటి విధానంలో, దేవుని ఆరాధించేటువంటి విధానంలో మార్పులు చేసుకోవాల్సిందిగా కోరుతూ మీకోసం ప్రార్థన చే చేయబోతున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలు ఈ దేవుని వాగ్దానాన్ని వింటున్నారో ప్రభానైనా వారి మనసుని నిబ్బరము చేసుకుని ధైర్యం కలిగి వారి ప్రవక్తను సరి చేసుకోగల కృపను అనుగ్రహించండి. ఈ దినాన్ని చాలని దేవుడిగా ఉండి కాపాడండి. వారి ప్రతి ప్రయత్నంలో విజయాన్ని అనుగ్రహించండి. పాపపు ఆలోచన నుండి, పాపపు చేష్టల నుండి వారికి వారు ప్రభానైనా వేరే జీవించగలిగినటువంటి శక్తిని బిడ్డలకు అనుగ్రహించండి. ఆ మనసు నిబ్బరాన్ని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. పాపం మీద అసహ్యాన్ని కలిగించండి. దాన్ని విడిచిపెట్టి రోసి నీకు ప్రియమైన బిడ్డలుగా జీవించినట్లుగా వారి మనసుని చైతన్యపరచండి. ఈ వాగ్దానం ద్వారా ఎంతమంది బిడ్డలైతే వారి ప్రవక్తను సరి చేసుకుంటున్నారో, ఆయన నేను నిన్ను కలుసుకునేటువంటి విధానము, నిన్ను ప్రార్థించేటువంటి విధానం, నీ మీద ఆధారపడేటువంటి విధానం మార్చుకుంటున్నారు. బిడ్డలను ఆశీర్వదించండి. వారి పరిస్థితులన్నింటినీ మార్చండి. కుటుంబంలో సమృద్ధిని కలిగించండి. అనారోగ్య పరిస్థితుల్లోనూ అయానైనా భయంకరమైనటువంటి అప్పులో ఉన్నటువంటి బిడ్డలకు విడుదల కలిగించి ఆయా నెమ్మదిని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. నీ సమాధానంతో బిడ్డల్ని నింపి గొప్ప స్థితిలో బిడ్డల్ని ఉంచి ఈ దినాన్ని వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దేవుళ్ళు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని కలిగించండి. దారిలో పొంచిన అపవాది సమూహములు బంధిస్తున్నట్టుగా నీ సహాయాన్ని అనుగ్రహించి ఈ దినమంతా వారు ఏ ప్రయత్నం చేసినా అందులో సఫలి సఫలీకృతను కలిగించి పరీక్షలు రాస్తున్న బిడ్డలకి జ్ఞానాన్ని అనుగ్రహించి రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి ఉన్నత మార్కులను అనుగ్రహించమని, ఎంతమంది బిడ్డలు ఈ వాక్యాన్ని విని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ఈ ఛానల్ని ఆశీర్వదించి బలపరిచి కాపాడమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.